ఇద్దరా ఎన్నికరా.
మెయిల్లో కానీ చెప్పినాం కదా, మెయిల్లో మెయిల్లో ఇచ్చినాం కదా, రాసుకోండి.
అడ్జస్ట్ చేసుకుందాంలే.
బండి పైన పెట్టుకోరా ఊరికే.
ప్రతి నియోజక ప్రతి నియోజకవర్గంలో
తిరగకూడదు అనేది ఎక్కడుంది? తిరగకూడదు అని చట్టంలో ఎక్కడుంది? చట్టంలో తిరగకూడదని ఎక్కడుంది? ఎక్కడన్నా ఉందా చెప్పు. అదన్న బయలా తీసుకొచ్చి చూపింది.
చెట్లుంటే ఎవరినన్నా ఆపేదన్నా, మీకు తెలిసిందే అది. ఎందుకు తెలియదు చెప్పు. ఎవరినన్నా ఆపుతారు
వాడు హాస్పిటల్లో ఉన్నా ఇదే కోచింగ్, బయట ఉన్నా ఇదే కోచింగ్. దాన్ని
అదే అడుగుతాం. మాట చెప్పండి.
నేనా మీరు అడిగేది? ఆయన కింద మీరు ఉద్యోగం చేస్తారు.
లే, మేము మేము కన్వే చేస్తాము, మీ ఎదురుగానే మాట్లాడుతున్నాము.
యో నువ్వు స్టేషన్ ఆఫీసరు, నీ కూడా నేను మేలు పెట్టినా. యో కాదులే నా, కాదులేనా ఏంది ఏమి మా ఇంట్లో మమ్మల్ని మీరు గేట్ బయట ఉండి మాట్లాడండి. ఏందన్నా ఏదన్నా ఉంటే గేట్ బయట ఉండి మాట్లాడండి. మా ఇంట్లో మమ్మల్ని ఏం తీర్చేది? గేట్ బయట ఉండి నేను నేను మిమ్మల్ని ఒబే చేస్తా. అది ఇట్లా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండే దాని వల్ల ఎక్స్ఎమ్మెల్యేను మేము పోనీయడం లేదు అని రాసి
సార్
రాసి మీరు ఏదన్నా కానీ నాకు
ఫోన్ చేసి ఉండండి, మాట్లాడుతున్నాం కొద్దిగా ఉండండి, చెప్తున్నాడు కదా, మళ్ళీ మీరు చెప్పేవాళ్ళు, మేము చెప్తున్నాం కదా, ఉండండి.
అన్ఎక్స్పెక్టెడ్గా నీకు ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి, అందువల్ల నువ్వు పోయేయట్లేదని.
అది ప్రతి ఎవరికైనా చెప్తాం, ఎవరికైనా చెప్తామన్నా.
అయ్యో ఎవరికన్నా కాదు, నాకు రాసి నా నా నాకు రికార్డెడ్ కావాలా?
అంటే లా అండ్ ఆర్డర్ కాపాడడంలో పోలీసులు ఏదున్నా ఇక్కడైనా కాదు, ప్రతి ఎక్కడ వచ్చినా కూడా ఇన్ఫర్మ్ అన్న సడన్గా వచ్చింది, మీరు కొంచెం జాగ్రత్త, మీరు వెళ్ళిపోతే బాగుంటుంది.
రికార్డెడ్ లేకపోతే
అది మాది మా బాధ్యత, అది మా బాధ్యత.
అది రాసి అది రాసి అది నాకు చెప్పేది వద్దు.
చెప్తున్నాం కదా, నేనే చెప్తాను, నేనే చెప్తాను.
నాకు రిటర్న్గా నేను ఏది నేను మిమ్మల్ని ప్రతి విషయాన్ని నేను రికార్డెడ్గా అడుగుతాను, మీరు రికార్డెడ్గా ఇవ్వండి.
అడిగినారు, మేము అడిగినారు, ఏమి ఉన్న పరిస్థితులను బట్టి మేము ఇంకో చోట మీకు ఇది చెప్పినాము, చేసుకుంటున్నారు, బాగానే ఉంది.
నేను నిన్న అడిగినా క్లియర్గా, సార్ ఎట్లా సార్ ఎప్పుడు పడితే అప్పుడు ఎట్లా అంటే యాడికిలో యాదవ్ సార్ చేసుకోండి అన్నావు.
ఏమి ఇప్పుడు ఇప్పుడు వ్యవస్థలో
యాడికిలో చేసుకుంటా నేను చెప్తాను, యాడికిలో చేసుకుంటా అన్నావు. గో హెడ్ అని చెప్తారు, చెప్పినారు కదా, చెప్పినారు కదా, యో సార్ చెప్పినాడా అని అడిగినా.
వ్యవస్థ నేను కాదు కదన్నా, ఇప్పుడు నాకు పైన నుంచి ఏ ఇన్స్ట్రక్షన్స్.
రండి రండి బా.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే దానికి నిరసనగా నేను ఎనిమిదో తారీఖు ఎస్పీ గారికి, ఏఎస్పీ గారికి, టౌన్ ఆఫీసర్కు మెయిల్ పెట్టడం జరిగింది. నేను పన్నెండో తారీఖు ఇట్లా మా స్టేట్ ప్రోగ్రాం ఉంది, మెడికల్ కాలేజీ దానిపైన ప్రైవేట్ పరం చేయకూడదు అనే దానిపైన ఆ ప్రోగ్రాంకు నాకు tadipatri లో పర్మిషన్ ఇవ్వండి అని అడగడం జరిగింది. అందులో భాగంగా రాత్రి పదిన్నరకు మీరు ఎనీ మండల్ ఎక్కడన్నా కానీ ప్రోగ్రాం చేసుకోవచ్చని స్టేషన్ ఆఫీసర్ అయినటువంటి సిఐ గారు నాకు మేలు పెట్టడం జరిగింది. ఎట్లా ఇప్పటికిప్పుడు చెప్పి మీరు మేలు పెడితే నేను ఏ విధంగా నేను మా కార్యకర్తలకు కానీ ysrcp నాయకులకు కానీ తెలియజేసేదంటే మీరు మె మెసేజ్ గుండా తెలియజేసి మీరు ప్రోగ్రాం పెట్టుకోండి అని చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఉండేటువంటి యాడికి సిఐ గారు మీకు పర్మిషన్ ఉంటే చెప్పండి, లేకపోతే లేదంటే తిరిగి నేను టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి, సార్ ఈ విధంగా తాలు యాడికి సిఐ గారు చెప్తారు, ఏ ఎట్లా నేను అని చెప్తే ఆయన నేను ఏఎస్పి గారితో ఫోన్ చేయిస్తా, మీరు పోండి అని చెప్పినారు. మళ్ళీ ఆయనే నాకు ఫోన్ చేసి ఏఎస్పి గారు ఫోన్ చేసి యాడికి సిఐ గారికి చెప్పడం జరిగింది, మీరు పోండి తొమ్మిది గంటలకు ఇక్కడ నుండి అని. నేను పైనుండి కిందికి దిగొచ్చేలకు పోలీస్ అధికారులు నన్ను అడ్డుకోవడం జరుగుతుంది, మీ ఫ్యామిలీ మెంబర్లు తప్ప ఎవరన్నా పోయే ప్రోగ్రామ్ చేయండి అని. అంటే ఈ రాష్ట్రంలో tadipatri కాన్స్టిట్యున్సీలో నేను ఎక్స్ఎమ్మెల్యేని కాదా? నేను ఎక్స్ఎమ్మెల్యేని కాబట్టి నేను ఇక్కడ ప్రోగ్రామ్ చేసే హక్కు నాకుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా నన్ను కంటెస్ట్ చేయమనే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నేను కూడా చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము, అందరికి కూడా ఒక మెసేజ్ పెట్టి యాడికి రమ్మని చెప్పడం కూడా జరిగింది ప్రొద్దున్నే. తీరా నేను తొమ్మిది గంటల కిందికి దిగొచ్చి పోదామనుకునే లోపలనే వచ్చి మీరు పోయే కాదు, నీకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, నీకు ప్రాణహాని ఉంది, అందువల్ల నువ్వు పోయే కాదు అంటారు. ఎవరి వల్ల నాకు ప్రాబ్లం ఉందనేది చెప్తే అది చెప్పలేకున్నారు ఆఫీసర్లు. అంటే సర్టన్ ఆఫీసర్కు ఏదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా ఆ అధికారులు మాత్రము రక్షణ కల్పించాలా తప్ప అందరినీ ఇళ్లలో కూర్చోపెట్టే సంస్కృతి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు వాళ్ళ ఉనికి కోసమో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే మున్సిపల్ చైర్మన్ మెప్పు కోసమో నన్ను ఇక్కడ కూర్చోపెట్టడం జరుగుతుంది. అయ్యా దయచేసి మీరు పంపించండి, లేకపోతే పేపర్ రూపకంగా ఇవ్వండి. నేను ఇంతవరకు దాదాపు సంవత్సరంన్నర నుండి నేను మిమ్మల్ని ప్రతిసారి కూడా పేపర్ రూపకంగానే పర్మిషన్ అడుగుతాండా, మీరు రిజెక్ట్ చేస్తే అవి తీసుకుని ఉంటాండా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నేను పేపర్ రూపకంగా వాళ్ళు ఇస్తే నేను దీన్ని ఉపసంహరించుకుంటా తప్ప ఎట్టి పరిస్థితుల్లో నేను పోయేదానికి నేను ప్రయత్నం చేస్తానే ఉంటా. వాళ్ళు ఏమన్నంటే అక్రమ కేసులు పెడతారు. గతంలో కూడా నేను ఒక వివాహానికి పోతా అంటే అక్కడ ఇది ఇదే విధంగానే అడ్డపడడం అడ్డపడడం జరిగింది. కొంతమంది కార్యకర్తలు బటాయించితే వాళ్ళకి చెయ్య ఏదో పట్టుకోవడం జరిగిందంట, దాంట్లో కేసు పెట్టడం కూడా జరిగింది. అంటే ఈ విధంగా వాళ్ళు అడ్డపడతారు. అడ్డపడినప్పుడు వాళ్ళు చేయి తగిలినా దొబ్ మేము ముందుకు పోయడానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ వాళ్ళకు వచ్చిన ఆలోచనలు కాదు, అధికారులకు వచ్చిన ఆలోచన కాదు. చైర్మన్ ఎమ్మెల్యే చేస్తున్న ఆలోచనలే వీళ్ళు దాన్ని పరిగణనలోకి తీసుకొని ఇక్కడ పనిచేస్తారు. ఈ tadipatri కి jc prabhakar reddy ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టార్లుగా వ్యవహరించి ప్రతిరోజు ysrcp కార్యకర్తలు నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కనీసం హాస్పిటల్లో ఉన్నా కూడా కానిస్టేబుల్ వచ్చి చూసిపోతున్నారు తప్ప కంప్లైంట్ తీసుకుందాము హాస్పిటల్లోకి వచ్చని ఏమాత్రం ఆలోచన కూడా లేదు. పోయాల వాళ్ళు దెబ్బలు తగిలి స్టేషన్కు పోతే కౌంటర్ కేసులు పెడతారు. తన్నలు తినేది మేమే, కౌంటర్ కేసులు పెట్టించుకునేది మేమే. ఈరోజు ysrcp కార్యకర్తలు తిరగాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి tadipatri లో కొనసాగుతుంది. ఈ విధంగా వ్యవస్థలను శాసించి పరిస్థితుల్లో జేసీ కుటుంబంలో ఉంటే అధికారులు చూసి చూడనట్లు పోతా. ఎందుకు కానీ ఇంత దారుణమైన పరిస్థితి? అంటే నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలలో తాడిపత్రికి ప్రత్యేకంగా పోలీస్ అధికారులు ఉండారా? లేకపోతే ఇది ఒక రాష్ట్రమా, లేకపోతే ఒక దేశమా, లేకపోతే ఒక దీవే? ఏదో ఒక దీవిలో నేను ఉన్నట్లు, ఆ దీవిని పాలించుతానేది జేసీ కుటుంబమే అనుకున్నట్లు, ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా ఆ దీవి సామ్రాజ్యం అంతా లాండ్ ఆర్డర్లు కానీ చట్టం కానీ జేసీ కుటుంబం నుండి వస్తుంది, మేము దానికి ఆలోచన చేసే మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తామనే ఆలోచనకు వచ్చి ఈ విధంగా చేస్తారా? దీనిపైన ఒక ఆలోచన కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం తాడిపత్రిలో ఏం జరుగుతుందనే ఆలోచన అయినా కానీ ఆయన చేయాల. ఎందుకు చెప్తానంటే మేము ప్రతిపక్షంలో ఉండాము, ఏదో మీ లోకేష్ బాబు రెడ్ బుక్ అన్నారు, దాన్ని అవలంబిస్తారేమో అనుకుంటాం. కానీ ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నీ నీకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని నీచంగా అసలుకు అతను ఏ విధంగా చూస్తున్నాడో అది ఎవరికి అర్థం కాదు. మీరు సా మీ సామాజిక వర్గానికి తాడిపత్రిలో కనుక్కోండి ఏం జరుగుతుంది, ఏం కథ, ఏమని. దీంట్లో పది పర్సెంట్ అయినా కానీ జేసీ కుటుంబం మీద మంచి అభిప్రాయంతో మాట్లాడితే ఆ రోజు కావాలంటే మీరు ఏది కానీ తాడిపత్రిలో వాళ్ళకి సర్వహక్కులు ఇవ్వండి, పోలీస్ అధికారులకు కానీ జేసీ కుటుంబానికి కానీ మీరు హత్యలు చేయండి, ఏమన్నా చేయండి, మేము ఉంటాము, మా సామాజిక వర్గాన్ని కూడా పెద్దపీట వేసి కూర్చోబెడతా ఉన్నారని ఆలోచన మీకు కూడా రావాలా, ఏ విధంగా ఉందనేది. కార్యకర్త అనేవాడు ఏ కులానికి సంబంధించినోడు కాదు.
ఏఎస్పీని దూషించినప్పటికీ పోలీసులు ఎందుకు వైఖరి మార్చుకోలేదంటారు?
అంటే మా వరకు రావడం లేదు కదా అంటే ఇక్కడ ఒక
పోలీసులకు కూడా రక్షణ లేకుండా పోయిందా ఇక్కడ తాడిపత్రి?
పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళ వాళ్ళు చెప్పినట్లు వింటారు కాబట్టి కొనసాగుతుంది. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఏదేం జరిగినా కూడా పై అధికారులకు, కింద అధికారులు ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, పై అధికారులకు మిస్గైడ్ చేస్తూ అంటారు. ఇప్పుడు ఇక్కడ జరిగేది వేరు, ఆయనకు చెప్పేది వేరు, ఎస్పీ గారికి కానీ ఏఎస్పీ గారికి కానీ. నేను గతంలో కూడా చెప్పిన, కింద అధికారులను ఒకసారి పరిశీలించండి, తాడిపత్రిలో ఏం జరుగుతుందో అనేది కూడా ఒకసారి చూడండి, చూసి దానిపైన చర్యలు తీసుకోండి అని. ఎప్పుడైతే చర్యలు తీసుకోకుండా వీళ్ళపైన నిఘా వ్యవస్థ లేకోకుండా ఉండే దానివల్లనే ఈ విధంగా తాడిపత్రిలో ఈ విధంగా జరుగుతుంది. ఒక ఏఎస్పీ గారిని ఏ ఏ విధంగా ఒక అధికారి, అతను ఐపీఎస్ అధికారి, ఎప్పుడు రేపో మాపో ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఎస్పీ అవుతారు. అలాంటి అధికారిని ఈ ఒక ఐఏ ఐపీఎస్లనే ఈ విధంగా దూషిస్తా అంటే కింద అధికారులు కూడా భయపడిపోతారు. ప్రతిరోజు వాళ్ళు తూచా తప్పకుండా వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాను. దయచేసి ఎస్పీ గారికి కూడా నేను తెలియజేస్తాను, డిఐజీ గారికి, డీజీపీ గారికి కూడా మా కాల్ లిస్ట్ తీయండి. మేము ఎక్కడన్నా మేము క్రైమ్ ప్రోత్సహిస్తున్నామో లేకపోతే ఏదో ఉందనండి. సేమ్ టైంలో మీ అధికారుల కాల్ లిస్ట్ కూడా తీయండి. ఎమ్మెల్యేలతో, చైర్మన్తో, వాళ్ళ అనుచరులతో ఎన్ని రోజులు డైలీ మాట్లాడతారు, వాళ్ళు ఏం మాట్లాడతారు, వీళ్ళు ఏం మాట్లాడతారు అనేది మీకు అర్థం కావాలా. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేస్తే అందరూ కూడా చట్టానికి లోబడి పనిచేసే పరిస్థితి వస్తుంది. ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ వ్యవస్థలో ఇక్కడ జరుగుతున్నది పై అధికారులకు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తెలుసు. ఇప్పుడు నేను యాడికి పోతే ఏదో భూకంపం వచ్చినట్లు, లేకపోతే ఏదో తుఫాన్లో వచ్చి అన్నీ కొట్టకపోతా అన్నట్లు సృష్టిస్తారు ఇక్కడ అధికారులు. ఇక్కడ ఏమి జరగదు, ఏముండదు. కేవలం వాళ్ళు చేసే మెసేజ్ల మీద ఆధారపడే ఉద్యోగాలు చేస్తారు. మెసేజ్కే ఇంత భయం ఉన్నప్పుడు ప్రతిరోజు మా కార్యకర్తలను కొడతా అంటే కనీసం చర్యలు కూడా లేవు. కొడతాడు, అర్ధ గంటలోనే మేము పేషెంట్ని అనంతపురం తీసుకుపోయే లోపలనే వాడు మా వెహికల్లోకి అడ్డం వచ్చి తిరుగుతుంటాడు. ఇంకోటి ఏం చెప్తాడంటే ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు, ప్రజెంట్ చైర్మన్ గారు పెద్దారెడ్డిని పంచలు ఊడికి కొడతామని అతను చెప్తాడు. వాళ్ళ కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు పంచ ఊడిగుతా అని వాళ్ళు చెప్తారు. ఎవరో ఒకరు ఊడిగితే అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎట్లుంటుంది అనేది. ఓర్పు అనేది ఒక స్థాయి వరకు ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పినావు గతంలో, ఖచ్చితంగా నేను ఈ బుద్ధి చెప్తా, అవకాశం వచ్చి నాకంటూ సమయం వచ్చి అన్నీ జరిగినప్పుడు వాళ్ళ కోరిక అయితే నేను ఖచ్చితంగా నెరవేర్స్తా. ఇప్పుడే నెరవేర్చాలనేది ఏం లేదు, దానికి సమయము సందర్భము అన్నీ ఉన్నాయి. ఆ సమయము సందర్భం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు ఒకటే నాకు వరం ఇవ్వాల తప్ప, నాకు చిన్న చూపు చూడాలి తప్ప ఎలాంటి దీంట్లో సందేహం లేదని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.